ఇది బాధపడుతుంది, ఇది బాధపడితే అక్కడ అది బాధపడుతుంది.
సడన్గా నిద్ర
ఏంద్రా అది ఫోన్ చేసి ఏడుతుంది, ఏంద్రా అట్లా నాటకాలు దెంగుతావు, పట్టించుకోవడం ఆ మాత్రం తెలియలేదారా? రిలేషన్లో ఉన్నప్పుడు పట్టించుకుంటే బ్రేకప్ అయితే దేకవారా సుల్లిగా?
పట్టించుకుంటావా?
బ్రేక్
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
యాజ్ ఎ ఫ్రెండ్గా నా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే పండు మంచి చెడులు అన్నీ నావే, ఇప్పటి నుంచి నాతోనే ఉంటా అని చెప్పి దెంగడానికి ఏంటి నీకు ప్రాబ్లం? ఉంటావు కానీ యాజ్ ఎ ఫ్రెండ్గా నాకు కష్టం వస్తే నువ్వు నిల్చోలేవు అంటుంది ఆ పిల్ల.
సరే మధ్యనే పండు కరెక్ట్ ఉండకుండా తమాషాలు చేసి మళ్ళీ ఇంటికి పోతా గొడవ పడ్డాను. వాళ్ళ మమ్మీకి నేనే సమాధానం చెప్తా.
ఇప్పుడు అర్జున్ అంటున్నా
అజయ్ ఎందుకు వస్తాడా అక్క? అజయ్ దెంగేసిండు కదా.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే ఏ గమ్యం.
లవ్ వద్దు, ప్రేమ జోలికి వద్దు, అమ్మాయి జోలికి వద్దు. నీకు నాకు రామ్ రామ్ మంచి చేసుకున్నాడు, వీడియో చేసుకుని నేను సపోర్ట్ చేసి 100% చేస్తా అని చెప్పిన.
ప్రేమను యూపీఎల్ ఉంది, నాకు అజ్జు లేకపోతే నాకు అక్కడ పిచ్చిలేస్తుంది అంటుంది ఆ పిల్ల అంటుంది. మనం
వాళ్ళ మమ్మీకి ఏం చెప్పకుండా వచ్చేసామను మళ్ళా, అంతగానం ధైర్యం ఉంటే మళ్ళా. ఈ 8 నెలల ప్రేమ లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది సడన్గా ఈ మాట?
నువ్వేమన్నా పిచ్చి పనులు చేసుకున్నా లేకపోతే నువ్వు మెంటల్గా బాగాలేకున్నా ఏమైనా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మాతో నవ్వదు. So guys welcome to GULLY PORIS. So guys పొద్దు పొద్దున్నే లేపిన, నిద్రలో ఉన్నా అని లేపిన అజయ్ గారికి కాల్ చేసిన అర్జెంట్గా రారా మాట్లాడాలి, అది ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది మాకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపిస్తలేరు అని చెప్పేసి అన్న. వాడేమో అక్క నాకు పండు కోసం అయితే మాట్లాడొద్దు, నాకు చిరాకు దెంగిపోయొద్దు అక్క, ఎందుకంటే నా లైఫ్ నేను చూసుకున్నా, ఫ్యామిలీని కాదని నేను ఎట్లా అక్క అసలు ఏ యాంగిల్లో మీరు ఒప్పుకుంటారో అయ్యేదని అంటుంది. ఇది బాధపడుతుంది, ఇది బాధపడితే అక్కడ అది బాధపడుతుంది.
సడన్గా నిద్ర లేచిన ఈ న్యూస్ రాగానే మొహం కడుక్కొని వచ్చేసిన మాట్లాడదామని ఇక.
ముందే పండు బెస్ట్ ఫ్రెండ్ కదా, ఆ మాత్రం బాధ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే పబ్లిక్ కూడా ఏం చేస్తుర్రు, మీ వీడియోల కోసం వాడుకుంటుర్రా, ఆమెను అవసరానికి వాడుకుంటావా Sana Mounika అంటే వాడుకోరు.
అందుకోసమే వచ్చేసాను కదా. ఆమెని అవసరానికి ఎవరు వాడుకోరు.
కానీ ఆమె ప్రాబ్లంలో ఉందంటే ఇక్కడ లేదు, అది దూరంగా ఎక్కడో ఉంది, మేము అక్కడికి వెళ్ళలేము. ఇప్పుడు అడుగుతాం తీసుకెళ్ళారా మేము మరి మేమైనా వచ్చి మాట్లాడతామని చెప్పుదాం ఒక మాట. తీసుకెళ్తా అంటే బరాబర్ ఇప్పుడే నా బయట
ఆల్రెడీ వాళ్ళ మమ్మీ నాతో మాట్లాడుతా అన్నదంట, కానీ ఇంకా ఏం కాల్ ఏం చేయలేదు. అది ఇంక వచ్చిండు బాయ్, చూపి అటు చూపి.
వచ్చిండు చూపి.
ఈడు సోకులకి ఏం తక్కువ లేదు.
వాన పడుతుందిగా
నీ వల్ల వానలో కూడా పంచాయతీ పెట్టాల్సి వస్తుంది.
పెద్ద వేస్ట్ గాడివి, చిల్లర గాడివి.
చిల్లరగానే కాబట్టి కదా.
పొద్దు పొద్దున్నే లేపి మొహం కడిపించుకొని తీసుకొని వచ్చిన,
మొహం కడుక్కోలేదా?
కడుక్కోలేను
బ్రష్ కూడా చేయలేదు, జస్ట్ మొహం మీద నీళ్ళు పెట్టుకున్నా.
బ్రష్ కూడా చేయలేదా? అమ్మ టైం ఎంత అవుతుంది? 1 2 లేదు సార్.
ఏంద్రా అది ఫోన్ చేసి ఏడుతుంది, ఏంద్రా అట్లా నాటకాలు దెంగుతావు, పట్టించుకోవడం ఆ మాత్రం తెలియలేదారా?
ఎవరు పట్టించుకోవాలక్క?
పండుని.
ఎందుకు పట్టించుకోవాలి?
అంటే రిలేషన్ ఉన్నప్పుడే పట్టించుకుంటావా?
ఏ వేస్ట్ గా రిలేషన్ లో ఉన్నప్పుడు పట్టించుకుంటా, బ్రేకప్ అయితే దేకవారా సుల్లిగా?
బ్రేకప్
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
అయినా దేకలే, దేకుతున్నా ఫ్రెండ్ అని చెప్పి ఇగో కూడా చెప్పాలా? వాళ్ళ మమ్మీ పంపిస్తలేదు. ఇప్పుడు వాళ్ళ మమ్మీతో నేనేం గొడవ పడతా? రా అమ్మ దా బంగారు తల్లి అని చెప్పి గొడవ పడలేను.
అవును, ఇక్కడ ఉండి వీడియో చేసుకో, కాలేజ్కి వెళ్తుంది అని చెప్పు.
కాలేజ్కి వెళ్ళు అని చెప్పి నువ్వు మాట్లాడితేనే కదా. ఇప్పుడు ఆమె వాళ్ళ అమ్మ మా ఇద్దరు రెస్పాన్సిబిలిటీ మేము పంపించదు, నువ్వు అంటేనే పంపిస్తా అంటుంది. ఇన్ని రోజులు నేను వాడుతూ అవును అంటే నేను అంటే లవర్గా కాకుండా యాజ్ ఎ ఫ్రెండ్గా నన్ను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, పండు మంచి చెడులు అన్నీ నావే, ఇప్పటి నుంచి నాతోనే ఉంటా అని చెప్పి తెంగడానికి ఏంటి నీకు ప్రాబ్లం?
అవును అక్క, నేను ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి చెప్పు ఒక మాట. నువ్వు చెప్పు, నేను తీసుకుంటా.
అంటే రిలేషన్ ఉన్నప్పుడే పట్టించుకోవాలి, రిలేషన్ అయిపోతే ఇంకా సంబంధం లేదు.
అరే ఆ పిల్ల చదువుకుంటా అంటుంది, ఒక మాట చదువుకుంటా ఇదేని అంటుంది, అట్లా అంటది. మళ్ళీ మా మమ్మీతో మాట్లాడంటది, నేను షూట్ చేస్తా అంటది. అన్నీ ఏడైతుంది అక్క, ఏదైనా ఒక దాంట్లో స్టాండ్ ఉండు. నువ్వు చదువుకున్నావు అంటే మీ అమ్మతో మాట్లాడు, నేను చదువుకోను అంటే నువ్వు వస్తావు అంటే నేను మీ మమ్మీతో మాట్లాడతా అని చెప్పిన, అది స్టాండ్.
ఇప్పుడు అది మేము అడగకపోతే మీరు ఎందుకు అడుగుతారులే, మీ తమ్ముడు అంటేనే మీకు ఇష్టం, సనా నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటావు కానీ యాజ్ ఎ ఫ్రెండ్గా నాకు కష్టం వస్తే నువ్వు నిల్చోలేవు అంటుంది ఆ పిల్ల.
సరే బాగా మళ్ళీ Vijayawada పోయి వాళ్ళ మమ్మీతో మాట్లాడదాం, మళ్ళీ పోదాం, కార్ తీసుకుని వెళ్ళిపోదాం.
మేము అదే మరి పోదాం, నేను వస్తా,
మళ్ళీ 2 నిమిషాల పని తీసుకుని ఇక్కడ ఆడికి వెళ్ళి ఏం మాట్లాడితే అది చెప్పు క్లారిటీ నాకు.
ఓ మరి తీసుకురా.
నువ్వు చెప్పాలి.
మీ
ఆమె కాల అలా
పెళ్ళంటే నాకు బ్రేకప్ అయినాక మజాగా ఏ
ఎందుకన్నా బ్రేకప్ చేసుకోడు, కలిసిపోతే అయిపోతుందా? ఊకే అది బాధ పడి.
అందరికి అదే ఉంది కదరా, నువ్వు మంచిగా హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగానే ఉంటాం కదా.
అక్క అయిపోయిందని మళ్ళీ ఎందుకు రచ్చ రచ్చ వద్దాక, అయిపోయింది బ్రేకప్.
సరే వాళ్ళ అమ్మ ఒకవేళ Vijayawada పోదాం నడు, ఇప్పుడు Vijayawada పోయి వాళ్ళ అమ్మతో ఏం మాట్లాడు,
ఫస్ట్ క్లారిటీ, నువ్వేం మాట్లాడుతావు నేనేం మాట్లాడా అది చెప్పు.
నేనేం మాట్లాడను. అజయ్ గాడు ఇన్ని రోజులు వాడి దగ్గరే ఉంది కాబట్టి ఇప్పుడు కూడా వాడి దగ్గరే ఉంటది. మా అంటే సనా నేను అప్పుడప్పుడు వెళ్ళి దాన్ని మంచి చెడులు చూసుకుంటాం. యాజ్ ఏ ఎక్స్గా లేకపోతే ఫ్రెండ్గా లేకపోతే టీమ్ లీడర్గా, నువ్వు టీమ్ లీడర్ నేను కాదు కదా వాళ్ళకి, అప్పుడు నువ్వు మాట్లాడాలి అంటే మంచి చెడులు అన్నీ నేనే. కానీ నువ్వు నీ ఈగోలు హడ్డొచ్చి నీ మొడ్డ ఉడుచుకునే లైఫ్ అంతా ఇది చేసుకుంటా, మీ బతుకులేందో నాకు అర్థమే కాదురా. కొన్నిసార్లు 10 మందికి చెప్పే నువ్వు కూడా అట్లనే చేస్తావు.
ఒకటి చెప్పాలా, నేనేం చేస్తా అక్క, వాళ్ళ మమ్మీతో నేను ఏం మాట్లాడు, మమ్మీ కసురుకుంటుంది నన్ను, నీకు అర్థమైతే లేదు స్టోరీ. మాట్లాడడానికి 2 నిమిషాలు పని. ఇగో అంటే అమ్మ ఇది అని చెప్పి మాట్లాడొచ్చు. రేపటినే పండు కరెక్ట్ ఉండకుండా తమాషాలు చేసి మళ్ళీ ఇంటికి పోతా గొడవ పడ్డా వాళ్ళ మమ్మీకి నేనే సమాధానం చెప్తా.
ఇప్పుడు అర్జున్ లేదు, వాడు కనిపించాడు, వాడేడున్నాడో వాడికి వాడి నెంబర్ లేదు నా దగ్గర. ఆ అబ్బాయి నాకు ఎక్కువ పరిచయం లేదు, సనకు కూడా ఎక్కువ పరిచయం లేదు.
ఆడు ఆడు వాళ్ళ ఫ్రెండ్ ఆమె మాట్లాడుకుంటాడు.
కామెంట్లలో అర్జున్ మాట్లాడండి, తీసుకొని వెళ్ళండి. అర్జున్ ఎందుకు తీసుకెళ్తాం? అజయ్ గారు కదా రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు పండు పండు
ఎంత బాయ్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండే, కానీ వీడు టీమ్ లీడర్గా వీడినే కదా అడగాల్సింది మేము.
పండు కరెక్ట్ స్టాండ్ లో లేదక్క, చేస్తుందా లేదా అని క్లారిటీ లేదా ఆమె. వస్తా అంటుంది, చదువుకుంటా అంటుంది, క్లారిటీ లేదా ఆ పిల్ల. ఇప్పుడు ఆ పిల్ల కోసం నేను స్టాండ్ తీసుకుంటా వెళ్ళి రాయదా మా మమ్మీతో మీ మమ్మీతో నేను మాట్లాడతా ఇది అది అని ఉంటుంది. ఆ పిల్ల కరెక్ట్ లేదు, కానీ నేను చదువుకుంటా అంటుంది, ఈ వీడియోలు చేస్తాను. నేడైతే చెప్పు, మంచి చదువుకో బాగుపడతా అని చెప్పిన, నాలా తయారవుతా అని చెప్పిన. మళ్ళీ ఇంకా దానికన్నా మంచి ఎవడు ఎప్పుడు.
ఇప్పుడు ఫైనల్గా ఒకవేళ పండు ఇప్పుడు ఏమంటుందంటే మాకు కాల్ చేసినప్పుడు నేను చదువుకుంటా, లేకపోతే నాకు అజయ్ కావాలి, నా అజయ్ నా లైఫ్లో ఉంటే నాకు చాలు, నాకు వేరే ఏం వద్దు అంటుంది ఆ పిల్ల.
అజయ్ ఎందుకు వస్తాడా అక్క? అజయ్ దెంగేసిండు కదా.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే ఏ గమ్యం.
ఏంది
ఒక ఛాన్స్ ఇస్తే ఏమైందంటావా?
ఏ ఏంటా ఛాన్స్ పిచ్చి వాటి ఏమైనా పిల్లల ఆట అనుకుంటున్నావా లేకపోతే ప్రేమ అంటే?
అరే ఎన్ని గొడవలు కావాలి ఎవరా సాయి గడికి సనకి? ఎన్నిసార్లు నా పిల్ల చేయొదిలిందారా?
మీకు తెలియని గొడవలు చాలా పెద్ద పెద్ద గొడవలు అయినాయి. నేను కరెక్ట్
కానీ ఆ పిల్ల అంత సఫర్ అవుతుంది కదరా.
నువ్వే కావాలంటే తప్పు చేసినా ఒప్పుకుంటుంది కదరా సుల్లిగా, ఎందుకు ఇదంతా?
వద్దు వద్దు, సఫర్ ఏమైతే ఆ పిల్ల.
నువ్వు కావాలి, నీ లైఫ్, నీ లైఫ్
నేను బాగానే ఉన్నా కదా, వీడియోలు చేసుకుంటున్నా, నా పరిశ్రమ నేనున్నా,
నీకు నీ వెనకాల నువ్వు 10 మందిని చూసుకోవాలి కాబట్టి, నీకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి నువ్వు బాగానే ఉంటున్నావు, ఉండడానికి ట్రై చేస్తున్నావు ఏమో అట్లా కూడా అనుకోవచ్చు కదా.
నేను ఉండడానికి ట్రై చేస్తలేను, చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నాకు వద్దు ఈ ప్రేమలు వద్దు, ఈ రిలేషన్లు వద్దు, ఈ గొడవలు వద్దు.
సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం.
మాట్లాడదాం మళ్ళా, మీరు రెడీగా అండి పోండి. మరి ఇట్లా వస్తారా?
మళ్ళీ మీరు ఆ రెస్పాన్సిబిలిటీ అంటుండే, మన ఇద్దరిని ఏమంటుండే ఎర్రిపుక, మనం ఏమి ఇస్తాం, మనం ఎందుకు ఇస్తాం?
అది మీరు ఇస్తారా? నేను ఇచ్చి ఇచ్చి ఎర్రిపుకోనైనా నేను.
మన రేపు పొద్దున తనకి ఏమైనా చిన్నది అది ముందే సైకిల్ ఎర్రిపులా బిహేవ్ చేస్తుంది. ఏమైనా జరిగిందన్న పడితే
అయ్యో నువ్వు అక్క చెప్పింది చూసినా, సైకిల్ అని చెప్పింది చూసినా, మరి అదే కదా నన్ను కూడా గుచ్చేది. ఆడా వాళ్ళ మమ్మీతోనే మాట్లాడితే ఇక్కడికి వచ్చినాక ఎట్లుంటో నాకేం తెలుసు. మళ్ళీ వెళ్ళిపోతా అంటది, గొడవ పడుతుంది, అన్నీ వద్దాక నాకు క్లారిటీ.
ఆమె గొడవ పడదు ఎందుకు, నువ్వు కావాలని చెప్పేసి అంతేరా, అదే రీజన్.
నేను రాను, నేను వెళ్ళిపోయినా వద్దు నాకు ఈ లవ్ వద్దు, ప్రేమ జోలికి వద్దు, అమ్మాయి జోలికి వద్దు, పైసలు సంపాదించుకోవాలనుకుంటున్నా.
ఆ పిల్లి ఇప్పటి ఏమన్నా అంటే కాల్ చేసి ఒప్పియండి వదినే, ఎంతకైనా నా లైఫ్ కోసం కూడా ఆలోచించండి, నేను తప్పు ఏదైనా వాడు కాలు మొక్కుతా, వాడు
ఇంకా ఇప్పుడు బ్రేకప్ ఎన్ని మంత్స్ అవుతుంది చెప్పు?
8 months.
కావాలి ఊకే.
8 to 9 months అవుతుంది.
అరే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమనిపిస్తారా, ఊకే అజయ్ గడ్ వెనకాల ఇదే పడుతుందేమో, నా కూతురే ఇది చేసిందేమో, ఊకే మీద ఎప్పటికైనా ఒక పేరెంట్గా ఆమెకు ఉంటది.
ఇప్పుడు ఎందుకు మారుతా? నేను కూర్చోబెట్టి చెప్పినా, అమ్మా నీది ఈ జిందగీ, నాది ఈ జిందగీ, నీకు నాకు రామ్ రామ్, మంచి చేసుకున్నా అంటే వీడియోలు చేసుకుని నేను సపోర్ట్ చేసి 100% చేస్తా అని చెప్పిన. దాని తర్వాత నేను ఏం మాట్లాడలేను. మళ్ళీ ప్రేమతో అంటే నాతో కాదక్క, అబ్బో నా వల్ల కాదు.
మనం పోయినాం అనుకో, మనం ఇద్దరం ఏం కావాలంటే హామీ ఇస్తాం, ఆంటీ పంపించండి, మా ఇద్దరు మాట మీకు అంటే అది ఒక
మరి అప్పుడే పెళ్లి చేసుకుంటుండే కదా, ఎందుకు ఆపిన ఎంగేజ్మెంట్ పోయినట్టు?
ఎవరు పెళ్ళి అప్పుడు వేరే ప్రేమ అప్పుడు, దాని తర్వాత వద్దు చచ్చిపోతా అన్న అప్పుడు మళ్ళా ప్రేమ అప్పుడు.
అది అప్పుడా అప్పుడు ఏం చచ్చిపోతా అన్నావు కదరా సున్నిగా. అప్పుడు మరి అంతే అంత వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది, అందరు పెళ్లి షాపింగ్ కూడా ఎంగేజ్మెంట్ షాపింగ్ కూడా చేసినాం కదా.
మేము బ్రేకప్ కూడా ఇద్దరం మాట్లాడుకొని కూర్చొని సంపాదించి సెట్ అవుతలే అని చెప్పి విడిపోయినాం. మేమేం సడన్గా నేను నాకు వద్దు వెళ్ళిపో అనలే, ఆమె ఓకే అన్నా నేను ఓకే అన్నాం.
అవును, అదేం నేను ఒక్కనే రాంగ్ చేస్తలే, నేను కూడా మిస్టేక్ చేసినా చెప్పుకోలేదు.
నేనేం ఆమెని వదిలేసి పోలే, ఇద్దరం మాట్లాడుకొని బ్రేకప్.
అదేం అరే రిపుగ్గా అదేం నేను తక్కువ చేయలే అక్క, వదినే నేనే తప్పు చేసిన, నాది ఒక పెద్ద మిస్టేక్ ఉంది, దానివల్ల మేమిద్దరం కొంచెం మాకు కూడా క్లాషెస్ వచ్చినాయి, ఆ చిన్న చిన్న గొడవలు పెద్దగా అయిపోయినాయి, అదే దానివల్ల మా ఇద్దరికి అండర్స్టాండింగ్ కుదరలేదు. బట్ అప్పుడు వదిలేసుకునేటప్పుడు ఆడు వద్దన్నాడు, నేను వద్దనుకున్నా. ఆ ఈగో ఈగో అని ఇప్పుడు ఆ ఈగో నాకు వాడి మీద చూపించాలని లేదు, నాకు ప్రేమనే చూపించాలని ఉంది, నాకు అజ్జు లేకపోతే నాకు అక్కడ పిచ్చిలేస్తుంది అంటుంది ఆ పిల్ల.
నేను ఆ పిల్ల కోసం బయట ఎన్ని మాటలు పడుతున్నా తెలుసా? మీకు బ్రేకప్ అయింది కదా, అయినా నీ దగ్గర ఎందుకు ఉంటుంది, నువ్వు అన్ని డ్రామాలు దిగుతున్నావు, అన్ని యాక్టింగ్లు దిగుతున్నావు, నేను అంతా వేస్ట్ చెత్తగల నన్ను తిడుతున్నా. ఆ మాటలు వాడుతూ కూడా ఆ పిల్లని పెట్టుకుంటున్నా నా దగ్గర చేసుకో వీడియోలు అని చెప్పేసి.
అవునరా, పిల్ల కెరియర్ కోసం ఆలోచించినావు, మేము ఒప్పుకుంటాం.
అందరు ఇప్పటికీ డ్రామా అనుకుంటారు ఇదంతా.
బ్రేకప్ అయినా సరే ఎవరు ఉంచుకోరు కానీ సనా అయినా సరే
ఆ పిల్ల లైఫ్ కోసం నేను ఏదో సాక్రిఫైస్ చేస్తాను, నన్ను తిడుతురు బయట, మా దోస్తులే తిడుతురు, కామెంట్లో మన పబ్లిక్ వాళ్ళు అందరు తిడుతురు, మళ్ళీ ఆయన పడతలేనా?
సరే అయితే పండుతో మాట్లాడదాం ఆగు మరి.
ఏం మాట్లాడతాం మేము, వీడు రాను.
మాట్లాడు.
ఇప్పుడు ఒకవేళ వచ్చినా కూడా మనమే హామీ ఇవ్వాలి అంటే మనం హామీ ఇవ్వలేం సనా. ఇప్పుడు అదైనా సరే రేపు పొద్దున నాకు మళ్ళీ అదే కావాలని తమాషా చేసిన రోజు మన ఇద్దరం కొండవలసిన తప్ప ఇప్పుడు తనకు కావాలి వీడు పక్క. అదే ఎమోషనల్ గా వీక్ అయిపోతుంది, మెంటల్ గా వీక్ అయిపోతుంది, అన్ని విధాలుగా ఆ పిల్ల వీక్ అయిపోతుంది. ఓన్లీ నాకు అజ్జు అనేటోడు ఉంటే నేను అన్ని విషయాలుగా సెట్ అవుతా అంటుంది. మనం
వాళ్ళ మమ్మీకి ఏం చెప్పకుండా వచ్చేసామను మళ్ళా, అంతగానం ధైర్యం ఉంటే మళ్ళా
వచ్చినాక నువ్వేం మాట్లాడతావు?
నేనేం మాట్లాడా, వాళ్ళ మమ్మీకి ఆమె సమాధానం చెప్పుకోవాలి. నా బాధ్యత ఒకటే, వీడియోలు చేస్తా, 100% సపోర్ట్ చేస్తా, నీకు పైసలు కావాలా చెప్పి ఏదో ఒకటి చేస్తా. నేను మీ మమ్మీతో మాట్లాడా, మీ ఫ్యామిలీతో మాట్లాడా, ఎందుకంటే
కానీ మీ మెంటల్ స్టేటస్ బాగాలేదు కదా, దానికి నువ్వు సపోర్ట్ఫుల్గా ఉండాలి కదా.
ఆ మెంటల్ స్టేటస్ బాగాలేదు కాక వచ్చినా కానీ సపోర్ట్ చేస్తా అంటున్నా.
ఇప్పుడు అజయ్ అర్జున్ని కూడా నీ వల్ల లవ్ చేయలేకపోతుంది కదా ఆ పిల్ల.
నా వల్ల అర్జున్ ఎందుకు లవ్ చేయదక్క? అర్జున్ లవ్ చేస్తున్నప్పుడు ఈ పిల్ల మంచిగా లవ్ చేయొచ్చు కదా. నేనే అన్న చూసినా, నాకన్నా బాగున్నాడు అబ్బాయి, మంచిగా ఉన్నాడు.
అవును, కానీ మనసులో నువ్వుండగా ఆ అర్జున్ గారి మీదకి ఎందుకు అవుతుంది? ఆడైనా సరే ఆ పిల్ల
బ్రేకప్ అయ్యి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల ప్రేమ లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది సడన్గా ఈ మాట?
మిస్ అవుతుంది, పక్క పక్కనే ఉన్నారు కదా మీ ఇద్దరు.
నాకైతే ఏం అనిపిస్తలేక, అయ్యో నేను మంచిగా ఉన్నా, నాకు
నువ్వైనా సరే పండు హ్యాపీగా ఉండడమే కోరుకుంటావు,
అవు మరి పండి హ్యాపీగా ఉండడం, అర్జున్ హ్యాపీగా ఉండడం.
కానీ హ్యాపీ నీతో అనుకుంటుంది.
నేను మంచోని కాదక్క, నేను గలీజోని, నేను చెప్తున్నా, నేను గలీజోని, నేను మంచోని కాదు, నేను చెత్త గలీజోని.
రేపు వదిలే, ఆయనతో మాట్లాడి వేస్ట్. నేను మాట్లాడకు దామన్ బో ఆపేసి చెప్పే ఏం లేదు.
ఆగు. ఇక నేను చెప్పే కాడికి చెప్పిన పండు, నేనేం చెప్పాలో అది చెప్పిన. వీడు మాత్రం వాడు ఓన్ డిసిషన్, వాడు ఏమంటాడు, మమ్మల్ని రెస్పాన్సిబిలిటీ తీసుకో అంటే మీ మమ్మీ దగ్గరకు వచ్చి మేము ఏం మాట్లాడాలి, ఏ రకంగా మా మమ్మీని సంజాయించాలి, రేపు పొద్దున సనా కానీ నేను కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా అంటే రేపు నీకు చిన్న గాయమైనా రేపు పొద్దున నువ్వు ఏమన్నా పిచ్చి పనులు చేసుకున్నా లేకపోతే నువ్వు మెంటల్గా బాగాలేకున్నా ఏమైనా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మాతో నవ్వదు.
ఇక అది ఆడిష్టం, వాడు అడిగే కాడికి అడిగినాం, అడగమన్నారు, క్వశ్చన్ రేజ్ చేయమన్నారు, చేసినాం. వాడిని తప్పు పట్టలేము, ఎందుకంటే వాడికి అండర్స్టాండింగ్ లేకే వాడు విడిపోయారు, అది కూడా ఆలోచించాలి. కాబట్టి వాడిని ఒక్కొన్నే సైడ్కి రాంగ్ చేస్తే కూడా అది మా పరంగా మేము మా ఇచ్చే వాడిని ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. సో పండు నువ్వే డైరీ చేసి వచ్చేయు, లేకపోతే ఎమర్జెన్సీ అయితే ఆ పక్క నేను సన 100% Vijayawada వస్తాం, బస్ బుక్ చేసుకొని వస్తాం, లేకపోతే ఫ్లైట్ వచ్చేస్తాం. కానీ నువ్వు అంతా ఇది కాకు, ఆడు పిచ్చాడు సైక్ అయిపోయినాడు.
నన్ను కొట్టాలి అవుతుంది అదే.
నన్ను ఎందుకు కొడతారే దానికోసం? మీరు భలే ఉన్నారు.
నువ్వు బండి తీసుకొని పో నువ్వు మీ ఇంటికో.
పోతాం మేము, పోతాం. నేను నీకోసం రాలే, మా అక్క కోసం వచ్చిన.
సో గైస్
నేను నీ
అక్క నువ్వు బొమ్మను, నేను ఉండవి ఉండ, నువ్వు బొమ్మను, నువ్వు పోను.
పంపనే పండు కోసం పంపను అన్నావా?
అను అనమాను
అంటావా అన్నావా?
ఎంత సైకాన
అనమాను అనమాను అనమాను.
అంటావా అన్నావా?
పండు పండే, తమ్ముడు తమ్ముడే.
పంపను తమ్ముడుదే
ఏ టెడ్డీ బేర్ పోతు నువ్వు, వాడిని కూడా తెంగి తింటున్నావు నువ్వు.
నీకెవరు ఎక్కువ?
నీ అమ్మ టెడ్డీ బేర్లా తయారవుతున్నావు నువ్వు.
నీకు పండు అజయ్ గడ ఎక్కువ, పండు ఎక్కువ?
పండే ఎక్కువ నాకు.
నాకు కూడా మౌనిక అక్క సాయిగాడు ఎక్కువ.
నాకు అజయ్ గాడు సాయి గాడు ఎక్కువ.
నాకు సాయిగాడు ఎక్కువ. సరే.
సర్లే గాయస్, బాయ్.